Audio Jungle.
నేను మీ మొహమ్మద్ ఓవైస్, తాండూరు నియోజకవర్గ కాంగ్రెస్ party social media incharge. Tandur యువతి యువకులకు తెలియజేయునది ఏమనగా, రేపు 29 మే 2025 రోజున గురువారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు తాండూరు శాసనసభ్యులు శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి జాబ్ మేళాకు 50కి పైగా కంపెనీలు, 10,000 పైగా జాబులు అంటే ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది. దయచేసి తాండూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువతి యువకులు తప్పనిసరిగా ఈ కార్యక్రమానికి హాజరై తమ తమ క్వాలిఫికేషన్స్ బట్టి, మీ అర్హతను బట్టి అక్కడ ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంది. దయచేసి అందరూ రేపు ఉదయం 10 గంటలకు తాండూరు పట్టణంలోని శ్రీ వినాయక కన్వెన్షన్ హాల్లో రాగలరని కోరుచున్నాను.